అమరావతి రాజధాని అభివృద్ధి కొరకు రెండవ దశలో నలభై నాలుగు వేల ఎకరాలను భూ సమీకరణ ద్వారా సేకరించాలని ప్రభుత్వము విధాన నిర్ణయాన్ని ప్రకటించగానే కొంతమంది సంఘ విద్రోహ శక్తులు, కుట్రదారులు, వైఎస్ఆర్సిపి పార్టీకి చెందిన వాళ్ళు రైతులలో కొంత అయోమయాన్ని సృష్టించాలని ప్రయత్నించారు. వైఎస్ఆర్సిపి పార్టీకి చెందిన ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు, శాటిలైట్ ఛానళ్ళు రైతులను రెచ్చగొట్టే విధంగా, వాళ్ళని గందరగోళం సృష్టించే విధంగా ప్రయత్నాలు జరిగినాయి. కానీ రైతులేం పిచ్చోళ్ళు కాదు. రైతులు ఏది మంచి ఏది చెడు అని వారికి తెలుసు. రైతులు గ్రహించారు. ఈ రోజున ఆ నలభై నాలుగు వేల ఎకరాల పరిధిలో ఉండే రైతులు, గ్రామాల వారందరూ కూడా మేము సిద్ధమే సిద్ధమే, భూ సమీకరణకు సిద్ధమే అని చెప్పి అధికారులను, ప్రజాప్రతినిధులను, రెవెన్యూ సిబ్బందిని ఆహ్వానిస్తున్నారు. రండి రండి రండి, మా భూములు తీసుకోండి అంటున్నారు. ఇరవై తొమ్మిది గ్రామాల పరిధిలో ముప్పై మూడు వేల ఎకరాల భూ సమీకరణ అప్పటికే ప్రపంచ రికార్డు. ఇప్పుడు రెండవ దశలో సేకరించబోయే నలభై నాలుగు వేలు కలుపుకుంటే డెబ్భై ఏడు వేలు ఎకరాలు. ఈ డెబ్భై ఏడు వేలకు అదనంగా మరొక ముప్పై మూడు వేల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉన్నది. అంటే లక్ష ఎకరాల పరిధిలో అమరావతి రాజధాని ఏర్పాటు కాబోతా ఉంది. లక్ష ఎకరాలలో లక్ష కోట్లు ప్రభుత్వం పెట్టుబడి పెట్టబోతా ఉంది. ఇది ఎక్కడా కూడా పన్ను కట్టిన వారి దగ్గర నుంచి వచ్చిన సొమ్ము కాదు. ఇది ఇతర జిల్లాల నుంచి వచ్చే సొమ్ము కాదు. దీన్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సహాయము, అలాగే ఇక్కడ భూమిని అభివృద్ధి చేసి ఒక ఎకరము రెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తే పది కోట్లకు అమ్మితే ఎనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వానికి మిగులుతుంది. దీన్నే మానిటైజేషన్ ఆఫ్ ల్యాండ్ అంటారు. ఆ విధంగా ప్రజలపై భారము పడకుండా, అప్పుల ఊబిలోకి వెళ్లకుండా ఏ లక్ష కోట్లయితే ఖర్చు పెడుతున్నారో దాంట్లో సుమారు ముప్పై వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం మనకి హితోధికంగా ఆర్థిక సహాయం చేస్తుంది. మిగతాది బ్యాంకుల నుంచి, ఆర్థిక సంస్థల నుంచి తెచ్చిన దాన్ని అసలు వడ్డీతో కలిసి చెల్లించే విధంగా ప్రణాళిక రచించబోతా ఉంది. చాలామందికి అనుమానం ఉంది, ముప్పై మూడు వేల ఎకరాలు ఉంది చాలు కదా, మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలంటే. ఈ రోజున చంద్రబాబు నాయుడు యొక్క ప్రణాళిక చూసిన తర్వాత పారిశ్రామికవేత్తలు, విదేశీ స్వదేశీ పెట్టుబడిదారులు క్యూ కట్టారు. మాకివ్వండి, మేము పరిశ్రమ పెడతాం. పరిశ్రమ అంటే కాలుష్యం ఉండే పరిశ్రమ ఈ అమరావతిలో ఒక్కడి కూడా ఉండదు. కాలుష్య రహితమైన పరిశ్రమలే. గ్రీన్ బెల్ట్, గ్రీన్ రాజధాని, ఎక్కడా కూడా గ్రీన్ బిల్డింగ్స్. ఆ విధంగా ఎక్కడా పొగ, దుమ్ము, ధూళి, కాలుష్యం అనేది ఉండదు. ఈ పారిశ్రామికవేత్తలు వస్తుంటే మరి ఎక్కడా స్థలాలు లేవు, పొలాలు లేవు, అయిపోయింది. అందువల్ల మరొక నలభై నాలుగు వేల ఎకరాలు అదనంగా సేకరించడము ద్వారా మరికొన్ని సంస్థలకు మనం భూమి కేటాయించవచ్చు. మరికొన్ని సంస్థలకు భూమి కేటాయిస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. కొంతమందికి ఏదో అనుమానం ఉంది, అయ్యా ముప్పై మూడు వేలు ఇప్పుడు మా రేట్లు పెరిగిపోయినాయి, కోర్ క్యాపిటల్లో నలభై వేలు అరవై వేలు కొన్ని భూములు అయితే చంద్రబాబు నాయుడు ఇంటి సమీపంలో లక్ష గజం లక్షకు లక్ష రూపాయలు అయిపోయింది. మరి అటువంటప్పుడు ఈ నలభై నాలుగు వేలు వస్తే మాకు మా రేట్లు పడిపోతాయి అని అపోహ ఉన్నది. అది అపోహ మాత్రమే, రేట్లు పడవు. ఎందుకంటే ఇరవై ఇరవై ఏడు నాటికి అమరావతి రాజధాని పూర్తి కాబోతా ఉంది. అమరావతితో పాటు పోలవరం కూడా పూర్తి కాబోతా ఉంది. మన ఆర్థిక స్థితిగతులు మెరుగుపడుతున్నాయి, తలసరి ఆదాయం పెరగబోతూ ఉంది, రాష్ట్ర స్థూల ఉత్పత్తి పెరగబోతూ ఉంది. కనుక ఇప్పటికే భూ సమీకరణకు కేటాయించిన మొదటి దశ రైతులు ఏమాత్రం అపోహల అవసరము లేదు. రెండవ దశ ఇంకా కొంతమంది ఇంకా మాకు చేయలేదు కదండి, మాకు ప్లాట్లు అభివృద్ధి చేయలేదు కదండి, ఇంకా వాళ్ళు ఏంటంటే చూడండి, modi మే రెండు తరువాత వచ్చి వెళ్ళిన తరువాత యుద్ధ ప్రాతిపదికన రాత్రనక పగలనక యంత్రాలతో శరవేగంతో రోడ్లు, మౌలిక సదుపాయాలు, మంచినీటి సదుపాయం, విద్యుత్తు, డ్రైన్లు అన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతాయి. ఇక ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే, శుక్రవారం ఇరవై ఐదవ ఇరవై ఐదు ఏప్రిల్న పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ రెవెన్యూ అధికారులను తీసుకుని వెళ్ళి పెదకూరపాడు పరిధిలో ఉన్న పల్నాడు జిల్లాకు చెందిన అమరావతి మండలంలో నాలుగు గ్రామాల్లో గ్రామ సభలు పెట్టారు. ఎక్కడ పెట్టారు? వైకుంఠాపురం, ఎండ్రాయి, పెదమద్దూరు, కర్లపూడి. ఈ నాలుగు గ్రామాల్లో సుమారు పదివేల ఎకరం ఉంది. అంటే దాదాపు నాలుగో వంతు భూమి ఈ అమరావతి మండలంలోనే భూసేకరణ పరిధిలో ఉంది. అక్కడ చూస్తే అందరూ ముక్తకంఠంతో తీసుకోండి తీసుకోండి, మా భూమి తీసుకోండి, మేము సిద్ధం మేము సిద్ధం అంటున్నారు.
దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఇవ్వకపోతే ఆ పదివేల ఎకరాల్లో రైల్వే లైన్ కొంత భూమి పోతుంది, పెన్నా గోదావరి ప్రాజెక్టు కొంత భూమి పోతుంది, ఇన్నర్ రింగ్ రోడ్డు కొంత భూమి పోతుంది. ఆ భూమి పోయే బదులు ఈ సమీకరణ ద్వారా అభివృద్ధి చెందిన ప్లాట్లు దొరుకుతాయి కదా. అయితే ప్రభుత్వం విధానపరంగా మొదటి దశ పూలింగు సమీకరణలో ఎటువంటి పద్ధతులు, విధానాలు, ఆర్థికపరమైన సహాయం చేస్తున్నారో అవన్నీ ఈ నలభై నాలుగు వేల ఎకరాల రైతులకు కూడా వర్తిస్తారు. ఏమీ తేడా ఉండదు. అక్కడ ఒక వైకుంఠాపురంలో ఒక చిన్న సమస్య ఉంది. వైకుంఠాపురం గ్రామ పరిధిలో ఒక నాలుగు వందల ఎకరాలు ఏనాం భూమి ఉంది. వాళ్ళకేదో కొంచెం అనుమానం ఉంది, మాది ఏనాం భూమి కదా, మాకు ఇస్తారో లేదో అని. ఆ నాలుగు వందల ఎకరాల ఏనాం భూమిని కూడా అది పట్టా భూమిగా పరిగణించి తగు కావలసిన ప్లాట్లు ఇమ్మని వాళ్ళు కోరుతున్నారు. ఇదేం పెద్ద గొంతెమ్మ కోరిక ఏం కాదు. చంద్రబాబు నాయుడు, మంత్రి నారాయణ దాన్ని అంగీకరించడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళ సొమ్మేం పోయిందేం లేదు. ఈ ఈనాం భూములను వందల సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్నారు. ఆ ఈనాం చట్టం ప్రకారం వారు అర్హులే కనుక వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. చిన్న చిన్న కోరికలు కోరారు. ఆ కోరికలన్నీ ఇప్పటికే మొదటి దశ పూలింగ్లో, మొదటి దశ భూ సమీకరణలో చంద్రబాబు నాయుడు పెద్ద మనసుతో ఆయన అంగీకరించాడు. అవేంటంటే గ్రామ కంఠానికి ఐదు వందల మీటర్లు దూరంలో అన్నారు. అదేం పెద్ద సమస్యే కాదు. ఇంకోటి, ప్లాట్లు మాకు రా ఇవ్వబోయే ప్లాట్లన్నీ ఇన్నర్ రింగ్ రోడ్డు పరిధిలో ఇమ్మన్నారు, అది కూడా సాధ్యమే. ఇంకోటి, లంక భూములకు డీకే పట్టాల సంగతి ఏంటి అంటే, లంక భూములు డీకే పట్టాలు మొదటి దశలో ఏ విధంగా ఇరవై తొమ్మిది గ్రామాల్లో నిర్ణయం తీసుకున్నారో అదే నిర్ణయం ఇక్కడ కూడా అమలు అవుతుంది. ఇంకా కౌలు ఇచ్చే విషయంలో అదేం పెద్ద సంగతి కాదు. వాళ్ళు ఇచ్చి అడిగేది కూడా ధర్మమే. అయ్యా మాకు డెబ్భై సెంట్లు ఉంది, డెబ్భై సెంట్లకు కాకుండా ఎకరంగా పరిగణించి మాకు యాభై వేలు ఇమ్మని అడిగారు. పర్వాలేదు, ఏమి ఇబ్బంది ఏం లేదు, ప్రభుత్వానికి సిఆర్డీఏ వాళ్ళు ఇచ్చేస్తారు. అంటే ఎకరానికంటే తక్కువ ఉన్న వారికి కూడా ఎకరముగా పరిగణించి ఆ పేద రైతులకి, సన్న రైతులకు, చిన్న రైతులకు సాయం చేస్తే పుణ్యమే కదా, ఇస్తారు. ఇంకా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు అన్నారు. చంద్రబాబు నాయుడు ఒకటే చెప్పాడు ఆయన ఎన్నికల హామీల్లో, ఐదు సంవత్సరాలలో ఇరవై లక్షల ఉద్యోగాలు నేను ఇవ్వబోతున్నా అన్నారు. ఇప్పటికే ఎనిమిది నెలల్లోనే ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చేసినాయి. అమరావతి రాజధాని పూర్తయితే ఇరవై ఇరవై ఏడు నవంబర్ దీపావళి నాటికి మరో ఐదు లక్షల ఉద్యోగాలు అమరావతి పరిధిలోనే రాబోతున్నాయి.
ఉపాధి ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం ఆశించబాకండి, ప్రైవేటు ఉద్యోగాలు వస్తాయి. తప్పకుండా వారి యొక్క పిల్లలకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇంకోటి, అయ్యా ఇప్పుడు మేము పొలం తాకట్టు పెట్టుకున్నామండి, బ్యాంకులో అప్పు తీసుకున్నాం, మరి మాకు కేటాయించబడే ప్లాట్లను కూడా తాకట్టు పెట్టుకుని రుణ సదుపాయం మాకు కల్పించండి అంటున్నారు. అది ప్రభుత్వం ధారాళంగా చేయటానికి సిద్ధపడుతుంది. అలాగే లాంగ్ టర్మ్ లోన్లు ఉన్నాయి, సహకార బ్యాంకుల నుంచి ఉన్నాయి, వాటిని కూడా తగు పరిష్కార మార్గం చూపిస్తారు. ఇంకా రైతు కూలీలు, వాళ్ళకు భూమి లేదు, భూమిని నమ్ముకున్నారు, మేము ఎక్కడ పోవాలంటే వారికి కావలసిన ఉపాధి ఉద్యోగ అవకాశాలు. రేపు ఇన్ని భవనాలు నిర్మాణం జరిగితే మొత్తం ఇరవై తొమ్మిది గ్రామాల వాళ్ళే కాదు, ఇప్పుడు నలభై నాలుగు వేల ఎకరాల పరిధిలో ఉన్న గ్రామాల వారి అందరికీ కూడా అమరావతిలోనే చక్కటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయి. తర్వాత రైతు కూలీలకి మాకు పేదవాళ్ళమండి, మాకు ఇల్లు ఇవ్వండి అన్నారు. దాన్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్, దాని కింద మంత్రి నారాయణ గారు రైతు కూలీలందరికీ కూడా ఒక్కరికి కూడా లేదనకుండా అందరికీ కట్టించడానికి ఆయన ప్రణాళిక రచించడం జరిగింది. ఇప్పుడు ఏమైంది? రైతులకు ఇష్టం లేదు, రైతులకు ఇష్టం లేదని ప్రచారం చేశారు కుట్రదారులు వైఎస్ఆర్సీపీ నాయకులు. చూశారు కదా, పదివేల మంది పదివేల ఎకరాల పరిధిలో ఉండే రైతులు మా మేము సిద్ధం సిద్ధం అన్నారు. ఇంకో విషయం ఏంటంటే, పొలాలు గతంలో నాలా అనే ఒక చట్టం ఉండేది, దుర్మార్గపు చట్టం. ఈ నాలా చట్టం అంటే వ్యవసాయ భూమిని వ్యవసాయేతర పనులకు, అంటే పరిశ్రమలకు కానీ విద్యా సంస్థలకు కానీ, లేదు మనం ఇళ్ల నిర్మాణాన్ని చేసుకోవాలంటే వ్యవసాయేతర భూమిగా మార్చాలంటే అది ఇంత పొడుగు, డబ్బులు ఖర్చు, అవినీతి, ఆఫీసుల చుట్టూ తిరుగుడు. ఇది గమనించిన చంద్రబాబు నాయుడు నాలా చట్టము రద్దు. మీ పొలంలో మీరు ఏదైనా చేసుకోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు, పరిశ్రమ పెట్టుకోవచ్చు, విద్యాసంస్థ పెట్టుకోవచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. ఆ నాలా చట్టం అనే దుర్మార్గపు కాలము చెల్లిన చట్టం తొలగించడం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగం ఎంతో ఆనందపడుతున్నారు. ఇప్పుడు ఒకటి గమనించాలి, పొలాలు ఉంటాయి, మనం అనాదిగా పొలాలకు గట్లుంటాయి, నడవటానికి గట్లు వాడేవాళ్ళం. అట్లాగే పంట పండిన తరువాత ఆ పంటను తీసుకురావటానికి, లేదు పంటలు వేసేటప్పుడు బళ్ళదారి అని ఉంటుంది, కింద వరకు వెళ్తుంది. ఇదేమీ హక్కేం కాదు, రాసేం ఉండదు. వందల సంవత్సరాలుగా మన తాతలు ముత్తాతలు ఒక బళ్ళ బాట అని ఉంటుంది. అప్పుడు ఎడ్ల బళ్ళు ఉండేవి కనుక ఎడ్ల బాట. ఎందుకంటే ఇప్పుడు పొలాలు ఊడు పూడ్చ వరి వరి ఊడ్చుకోవాలి. మరి వరి ఊడ్చుకోవాలంటే ఎరువులు పట్టుకెళ్ళాలి, తర్వాత ఆకు ఆకు పట్టుకెళ్ళాలి, అవన్నీ కూడా బండి మీద తీసుకెళ్ళేవారు. బళ్ళు పోయినాయి, ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చినాయి. ట్రాక్టర్ బాట ట్రాక్టర్ బాట హక్కు కాకపోయినా వ్యవసాయం చేసుకునే వరకు మనము మన పని ఊడుపులు లాంటివి చేయటానికి, విత్తనాలు వేసుకోవటానికి, పండిన పంట తెచ్చుకోవటానికి ఆనవాయితీగా ఆచారంగా వాడుతున్నాం. మరి ఆ బళ్ళబాటుని ఈరోజు ఎవరికైనా అమ్మాలంటే దారి లేదు. ఈ కొనేవాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు? కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, మరి ఆ తెలంగాణ నుంచి, విదేశాల నుంచి వచ్చి అమరావతిలో పొలాలు స్థలాలు కొనాలంటున్నారు. కొన్నప్పుడు వాళ్ళు అడిగే ప్రశ్న ఒకటే, దీనికి దారి ఉందా? దారి లేదు. రోడ్డు పక్కన డొంక పక్కన ఉన్న పొలానికి దారి ఉంది, మిగతాటికి దారి లేదు. అంటే దారి ఉన్న పొలాలు అమరావతిలో ఇప్పుడు ఈ నలభై నాలుగు వేల ఎకరాల్లో ఓ నాలుగు వేలు ఐదు వేలు ఎకరం ఉంటుంది. మిగతా ముప్పై తొమ్మిది నలభై వేలకు దారే లేదు. ఈ దారి ఉన్న డొంక పక్కన రోడ్డు పక్కన ఉన్న వాళ్ళకి నాలుగు కోట్లు అమ్మితే దారి లేని కారణం వల్ల డెబ్బై ఎనభై లక్షలు యాభై లక్షలు కొనేవాళ్ళు లేడు. ప్రతి ఒక్కడు అడుగుతున్నాడు, దారి ఉంటే కొంటా, దారి లేకపోతే కొనని. అంటే వాడికి విలువ లేదు. ఇప్పుడు ఈ భూ సమీకరణ చేయటము ద్వారా రోడ్డు పక్కన ఉన్నవాడు నాలుగు కోట్లు, వెనకాల ఉన్నవాడికి నలభై లక్షల పోయి వీడికి వెనకాలండి దారి లేని వాళ్ళకి ఎంతో ఉపయోగం. అంటే నలభై వేల ఎకరాలు కలిగిన రైతులకు బ్రహ్మాండమైన బంగారు సువర్ణ అవకాశం. ఇప్పుడు దారి వచ్చేసింది కదా, మీకు ప్లాట్లు ఇన్నర్ రింగ్ రోడ్లో వచ్చినాయి కదా. ఏదైతే ముప్పై మూడు వేల ఎకరాలు మొదటి దశలో జరిగిందో అదే విధంగా ప్లాట్లు, మరి అక్కడ పంట పండే భూములు, పండని భూములు, బంజరు భూములు, ఆ ఏ పద్ధతి ఉందో అదే పద్ధతి. నివాస ప్లాట్లు, రిటర్నబుల్ ప్లాట్లు, కమర్షియల్ ప్లాట్లు అదే పద్ధతిన వస్తుంది. అంటే ఇప్పుడు నలభై నాలుగు వేల ఎకరాల పరిధిలో ఉండే రైతులకు జరిగిన మేలు ఏంటంటే సుమారు ముప్పై తొమ్మిది నలభై వేల ఎకరాలకు దారి లేని కారణం వల్ల వాళ్ళ రేటు కోటి కూడా లేదు, డెబ్బై ఎనభై.
ముందు వాడేమో నాలుగు కోట్లు అంటున్నాడు రోడ్డు పక్కన. ఉన్న వాళ్ళకి కూడా ఇప్పుడు ఏం నష్టమే ఉండదు. సగటున ఈ భూ సమీకరణ చేయటం వల్ల ఎకరము ఖరీదు సుమారు మూడు కోట్లు వస్తుంది. ఇంకా దారి సమస్య లేదు కదా. అందువల్ల ఈ రైతులందరూ కూడా ఆనందోత్సవాలతో ఆ తీసుకోండి తీసుకోండి అన్నారు. లేదా రైల్వే లైన్ పోతుంది, నీటిపారుదల శాఖ వాళ్ళు నోటిఫికేషన్ జారీ చేసి వాళ్ళు తీసుకుంటారు, ఇన్నర్ రింగ్ రోడ్డు వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్డు గురించి మాట్లాడాము కనుక నేను చెప్తున్నాను. కొంతమంది అవివేకంతో డబ్బులు ఎక్కడున్నాయి డబ్బులు ఎక్కడున్నాయి అని అడుగుతున్నారు. డబ్బులు ఎక్కడుంటేంటి? మోడీ గారు ముప్పై ఒక్క వేల కోట్లు సిఆర్డిఏ కమిషనర్ అకౌంట్లో పెట్టుంచారు. పని అవ్వగానే ఎప్పటికప్పుడు ఏ దశకు ఆ దశ ఎం బుక్లో పడగానే వెంటనే పేమెంట్ ఇచ్చేస్తారు. ఇప్పుడు మొబిలైజేషన్ అడ్వాన్సులన్నీ ఇచ్చేశారు, ఇరవై శాతం ఇచ్చారు. కనుక డబ్బు కొదవలేదు. ఆ ముప్పై ఒక వేల కోట్ల అదనంగా బ్యాంకులు, ఆర్థిక సంస్థలు మేమిస్తాం మేమిస్తామని క్యూ కట్టి అయ్యా మేమిస్తాం తీసుకోండి అంటున్నారు. ఇంతకుముందు ఆయన జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కాంట్రాక్ట్ టెండర్ వేస్తే ఎవడు వచ్చేవాడు కాదు. ఇప్పుడు కాంట్రాక్టర్లు క్యూ కడుతున్నారు. తర్వాత అప్పుడు అప్పిమ్మంటే ఎవడు ఇచ్చేవాడు కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడికి మేము ఇస్తాం మేము ఇస్తాం తక్కువ వడ్డీకి ఇస్తాం తక్కువ వడ్డీకి ఇస్తాం అంటున్నారు. ఆ విధంగా డబ్బు అనేది సమస్య కాదు. ఇన్నర్ రింగ్ రోడ్ని అదాని పూర్తిగా తన సొంత ఖర్చుతో నిర్మాణం చేసి టోలు పెట్టుకుని నేను ఆ ఖర్చు పెట్టిన డబ్బును మళ్ళీ తిరిగి రాబట్టుకుంటానని ఆయన సూత్రప్రాయంగా అంగీకరించాడు. అంటే రాష్ట్ర ప్రజలపై నయా పైసా భారము, రాష్ట్ర ప్రభుత్వంపై ఎటువంటి భారం లేకుండా అదాని ఇన్నర్ రింగ్ రోడ్ని ఎత్తుకుని నిర్మాణం చేయటం మన అదృష్టం కాదా? మరి ఔటర్ రింగ్ రోడ్డు ఐదు పైసలు ఖర్చు లేదు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ప్రధానమంత్రి మోదీ, రవాణా శాఖ మంత్రి, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ మేమే నిర్మాణం చేస్తాం నూట తొంభై కిలోమీటర్లు ఔటర్ రింగ్ రోడ్డు. ఖర్చు ఎంతో తెలుసా? మామూలుగా లేదు. వాళ్ళేమో ఆరు లైన్ రోడ్డు కడతా అన్నారు. ఆరు లైన్ రోడ్డు నిర్మాణం అంటే డెబ్బై మీటర్లు. నాకు సాలదు, భవిష్యత్తు యాభై సంవత్సరాలకి తర్వాత ఇవి సరిపోవు, పన్నెండు లైన్లు కావాలన్నాడు. చంద్రబాబు నాయుడు దెబ్బకి డెబ్బై మీటర్ల నూట యాభై మీటర్లు కావాలంటే దాదాపు నూట నలభై ఐదు వరకు వచ్చింది. అంటే ఖర్చు రెట్టింపు అవుతుంది, ముప్పై వేల కోట్లు అవుతుంది. అయితే వాళ్ళు ఒకటి అడిగారు, సరే మేము చేస్తాం, మీరు అడిగినట్టుగా పన్నెండు లైన్లు వేస్తాం, కానీ నేను ముప్పై వేల కోట్లు ఖర్చు పెడతాం, మీరు మాత్రం ఈ జిఎస్టీ మినహాయింపు ఇవ్వండి, రాష్ట్ర ప్రభుత్వ పన్నులు మినహాయించ మినహాయింపు అని అడిగారు. ఏంటి మినహాయింపు? సిమెంట్ మీద, స్టీల్ మీద మినహాయింపు అడిగారు, ఇస్తానన్నారు చంద్రబాబు నాయుడు. అట్లాగే సీనరేజ్ అని ఉంటుంది, మనకు తెలుసు కదా, ఇసుక, మట్టి, కంకర వీటి మీద సీనరేజ్ అంటారు. అది గనుల శాఖ పరిధిలో ఉంటుంది, అది కూడా మినహాయింపు ఇస్తా అన్నారు. ఆ మినహాయింపుల ద్వారా మనం ఒక మూడు వేల కోట్లు కేంద్రానికి సహాయం చేస్తున్నాం, అది అయిపోతుంది. అక్కడ మనకు ఖర్చు లేదు. నూట తొంభై కిలోమీటర్లేమో ప్రధానమంత్రి మోదీ గారి అకౌంట్లో, తొంభై కిలోమీటర్లు ఇన్నర్ రింగ్ రోడ్ ఏమో అది అదాని. అది వైకుంఠాపురం దగ్గర ఒక బ్యారేజ్ నిర్మాణం చేసి కనీసము పదిహేను టీఎంసీల నీరుని నిలబెట్టి దాన్ని రాజధాని గృహ అవసరాలకు, వాణిజ్య అవసరాలకు, పారిశ్రామిక అవసరాలకు వినియోగించాలి. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఉండే విధంగా ప్రణాళిక రచిస్తున్నారు. దానికి కూడా కేంద్ర జలవనరుల శాఖ మేమున్నాం, మీకు ఇస్తాం, తీసుకోండి ఒక మూడు వేల కోట్ల రూపాయలు, దాన్ని కట్టండి, బ్యారేజ్ కట్టండి. దానివల్ల రైతులకుతో పాటు రైతులకి ఏంటంటే పైనుండే రైతులకు ఆ గట్ల దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకోవచ్చు, భూగర్భ జలాలు బాగా పెరుగుతాయి, ఆ విధంగా రైతులకు మేలు జరుగుతుంది. ఈ విధంగా అమరావతి రాజధాని అనేది ఒక చరిత్ర కాబోతుందని ఆర్థిక రంగ విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులు భావిస్తుంటే కొంతమంది నిరాశావాదులు, డబ్బులు ఎక్కడున్నాయి, పనులు మూడు రోజులు మూడు మూడు సంవత్సరాలు అయిపోతాయంటే అక్కడ ఎవరున్నారు? తను నిద్రపోడు, ఇతరులను నిద్రపోనివాడు, పద్దెనిమిది గంటలు పనిచేసే పని రాక్షసుడు ఎవరు? ఆయన నారా చంద్రబాబు నాయుడు. ఆయన రచన, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వంలో మంత్రి నారాయణ సమబుజ్జి సమజోడి. ఆయనంతే చంద్రబాబు నాయుడు రాముడైతే హనుమంతుళ్ళ నారాయణ పనులను చేయించడంలో దిట్ట. ఇక వీళ్ళిద్దరుండగా సందేహాలు ఎలా? చూడండి, రాసి పెట్టుకోండి. ఇరవై ఇరవై ఏడు దీపావళి నాటికి మీరు దీపావళి అమరావతి వెలుగుల జిలుగులో మీరు దీపావళి చేసుకోబోతున్నారు. మే రెండు తర్వాత ఎక్కడ చూసినా దామ్ ధూమ్ డామ్, ఎక్కడ చూసినా యంత్ర పరికరాలే, సిమెంట్ లారీలు, కంకర లారీలు, ఇసుక, మట్టి. చూశారా మంత్రి నారాయణ కాంట్రాక్టర్లకు ఇబ్బంది కలగకూడదని చెప్పి ఆయన మైనింగ్ శాఖ గనుల శాఖ అధికారులను వెంటబెట్టుకుని ఆయన కంకర ఎక్కడ దొరుకుతుంది అని కంకర దగ్గరికి వెళ్ళాడు, ఇసుక సేకరణ దగ్గరికి వెళ్ళాడు, మట్టి గ్రావెల్ సేకరణ దగ్గరికి వెళ్ళాడు. కాంట్రాక్టర్లు ఏది కోరినా ఇది లోపం ఉందంటే వెంటనే స్పందించి ఫోన్ మీద స్పందించే వ్యక్తి మంత్రి నారాయణ. ప్రభుత్వంలో పనులంటే నత్తనడకన జరగటం అనేది మామూలు. కానీ ఇక్కడ ఇది ఒక ప్రైవేటు లిమిటెడ్ కంపెనీ వాళ్ళు ఎలా పనిచేస్తారో అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషను సిఆర్డిఏ అదే వేగంతో ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలా శరవేగంతో యుద్ధ ప్రాతిపదికన ఎక్కడా ఎటువంటి అవాంతరాలు లేకుండా పని చేయి, మేము డబ్బులు ఇవ్వటానికి సిద్ధమే. డబ్బులకి ఏమీ కొదవలేదు. ఈ డబ్బులు ఇంజనీర్లు ఆ సెక్రటేరియట్ పోయి తిరగాల్సిన అవసరమే లేదు. డబ్బంతా సిఆర్డిఏ కమిషనర్ అకౌంట్లోనే ఉంది. పని అవగానే బటన్ నొక్కితే ఆ కాంట్రాక్టర్కి వెళ్ళిపోతుంది. ఎటువంటి అవరోధాలు లేవు. పారదర్శకంగా చెల్లింపులుంటాయి. కాంట్రాక్టర్ల ఆనందానికి అవధులు లేవు. దేశంలోనే కాక ప్రపంచంలోనే ప్రముఖ నిర్మాణ సంస్థలు రంగంలో దిగాయి. కనుక అమరావతి అనేది ఇరవై ఇరవై ఏడు దీపావళి నాటికి వాస్తవ రూపం దాల్చి ఈ నిరాశావాదులు వాళ్ళు అలాగే మాట్లాడుతుంటారు. కొన్ని శాటిలైట్ ఛానళ్ళు, టీవీ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు ఉద్దేశపూర్వకంగా పనిగట్టుకుని నెగిటివ్ ప్రచారం ఎప్పుడు శకుని పక్షిలా మాట్లాడుతుంటారు వాళ్ళు. వాళ్ళందరూ ఎవరంటే ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి మనుషులు. రేపో మాపో వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా పీకేబోతున్నారు. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు జారుకుంటున్నారు. అది ఉండే పార్టీ కాదు. ఇరవై ఇరవై తొమ్మిదిలో కూడా ఈ మూడు పార్టీలు, కూటమి పార్టీలు కలిసి పోటీ చేసి నూట డెబ్భై ఐదు సీట్లు, రెండు వందల ఇరవై ఐదు అవుతాయి. రెండు వందల ఎమ్మెల్యే సీట్లతో ఈసారి అయితే పార్లమెంట్ సీట్లు ఇరవై ఐదు పెరిగితే పెరిగిన సీట్లు అన్నీ కూడా ఇతర పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు జీరో కొట్టి ఉన్న లోక్సభ సీట్లన్నీ కూడా కూటమి పక్షాలే గెలిచి తమ సత్తాను చాటబోతున్నాయి. ఈ మూడు పార్టీల మధ్య తంపులు పెట్టాలని, నారద పాత్ర పోషించాలని టీవీ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు రకరకాల విష ప్రచారాలు చేస్తూ కులాలు, మతాలు, ప్రాంతాలు తెచ్చి ఏదో జరిగిపోతుందని చెప్పి అభూత కల్పనలు చేసినా ప్రజలు విశ్వసించరు. కళ్ళ ముందు పనులు కనపడుతున్నాయి. కళ్ళ ముందు నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కనపడుతున్నాయి. అభివృద్ధి కేవలం అమరావతి కాదు, అటు గుంటూరే కాదు, నెల్లూరు, ఒంగోలు, తిరుపతి, కర్నూలు, కడప, విశాఖపట్నం, రాజమండ్రి, విజయనగరం, శ్రీకాకుళం, గతంలో ఉండే పదమూడు జిల్లాలలో అన్ని జిల్లాలలో కంటికి కనపడే విధంగా అభివృద్ధి జరగటం అనేది విశేషం. ఇప్పుడు ఈ నలభై నాలుగు వేల ఎకరాల రైతుల యొక్క ఆనందానికి అవధులు లేవని హర్షాతిరేకాలు వ్యక్తి వ్యక్తపరుస్తూ రండి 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 అని రెవెన్యూ సిబ్బందిని ఆహ్వానించి ఎప్పుడు తీసుకుంటారు ఎప్పుడు తీసుకుంటారు మా పొలాలనే విధంగా రైతులు ప్రవర్తించటం అనేది విశేషం.